Hi, welcome to Plus TV. ఈరోజు మనతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. వారెవరో కాదు, traditional fitness expert and Indian eminent award గ్రహీత మరియు founder of Kushal Yogas. So వారెవరో కాదు, మెహర్ కుషల్ గారు మనతో ఉన్నారు. అసలు ట్రెడిషనల్ యోగా అంటే ఎలా చేయాలి, ఏం చేయాలి? ఈ రోజుల్లో చాలామంది యోగా చేయడానికి కానీ ఎక్సర్సైజెస్ చేయడానికి కానీ అసలు టైమే ఉండట్లేదు అని అంటున్నారు. అసలు అవి ఎందుకు చేయాలి, ఎలా చేయాలి అనేది మెహర్ కుషల్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అండి. నమస్తే.
అసలు మన ట్రెడిషన్లో ఎప్పటి నుండో పాత పురాతన కాలం నుండి ఎక్సర్సైజ్ అనేవి ఒక భాగం అయిపోయినాయి.
కరెక్ట్.
మన ఎప్పటి పురాతన కాలంలో కూడా ఈ యోగా చేయాలి, ఆసనాలు వేయాలి అని చెప్పేసి ఇప్పుడిప్పుడంటే ఈ యోగా సెంటర్స్ అవి ఇవి వచ్చాయి. ఒకప్పుడు మన ఋషులు మునులు వాళ్ళే చెప్పేవారు. అసలు ట్రెడిషనల్ యోగా అంటే ఏంటి, అసలు ఎందుకు చేయాలి మనం వాటిని?
కరెక్ట్. సో బేసికలీ ఎందుకు చేయాలి ఇన్ the sense, మనం మన హెల్త్ కోసం మనం టైం ఇవ్వాలి, దాన్ని మెయింటైన్ చేయాలి, అందుకోసం మనం చేయాలి. సో పర్టికులర్లీ యోగా అయినా ఎక్సర్సైజ్ అయినా ఏదైనా సరే it's about us, it's about our health. మన హెల్త్ కోసం చేయాలి. ఓకే, మన హెల్త్ బాగుండడం కోసం చేయాలి. Okay, so coming to traditional exercises, traditional ఎక్సర్సైజెస్లో మనకి different different types of exercises ఉన్నాయి. సో అందులో యోగాసనాస్ ఉంటాయి, దండ్ బైటక్స్ అని ఉంటాయి, ఫ్లోర్ ఎక్సర్సైజెస్, కొన్ని ముద్గర్ ఎక్సర్సైజెస్ అని ఉంటాయి. సో ఇవన్నీ మన ఇండియన్ ట్రెడిషనల్ ఎక్సర్సైజెస్. సో కొన్ని వందల సంవత్సరాల నుండి మన పూర్వీకులు, మన యాన్సిస్టర్స్ ఈ ట్రెడిషనల్ ఎక్సర్సైజెస్ ప్రాక్టీస్ చేస్తూ వాళ్ళు స్ట్రాంగ్గా హెల్తీగా ఉండేవాళ్ళు, ఎలాంటి డిజీజెస్ లేకుండా ఉండేవాళ్ళు. సో ఇవాళ రోజున మనము ఇంత పొల్యూషన్లో ఉంటున్నాము, ఇంత పొల్యూటెడ్ ఫుడ్ తింటున్నాము, సో పొల్యూటెడ్ ఎయిర్లో ఉంటున్నాము. సో క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది తగ్గిపోయింది. దానివల్ల మన హ్యూమన్ లైఫ్ స్పాన్ అనేది తగ్గిపోయింది. సో ఇంత తక్కువ ఉన్న లైఫ్ స్పాన్లో మనం హెల్తీగా ఉండాలి, లాస్ట్ వరకు మన లైఫ్ ఎండ్ వరకు మనం ఎలాంటి మెడిసిన్స్ పైన కానీ లేదంటే ఈ హాస్పిటల్స్ పైన కానీ డిపెండెన్స్ లేకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మనం ఎవ్రీడే ఎక్సర్సైజ్ చేయాలి.
అవును.
సో అది ఏ ఎక్సర్సైజ్ అయినా సరే, యోగా అయినా, ఎక్సర్సైజ్ అయినా, రన్నింగ్ అయినా, ఎనీథింగ్. సో అందులోనూ పర్టికులర్గా ఈ యోగా అండ్ ట్రెడిషనల్ ఎక్సర్సైజెస్ చేస్తే ఇంకా మంచిది, ఎందుకంటే అది లాంగ్ రన్కి బాగా పనిచేస్తుంది. సో దీనికోసం మనం ఈ హెల్త్ అండ్ ఫిట్నెస్ కంపల్సరీ చేయాలి.